నమస్తే, నా పేరు శివరాం ప్రసాద్. ముందుగా lakshyamtv ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు వార్తల్లోని విశేషాలను చూద్దాం. గుండె జబ్బులపై అవగాహన చాటుతూ కిమ్స్ శిఖర హాస్పిటల్ ఆధ్వర్యాన ర్యాలీ సాగింది. సినీ హీరోయిన్ శివాని ర్యాలీలో పాల్గొన్నారు.
I don't think I'll be audible also.
They don't want to leave you. No, this is a micro directly to. Hi, hello, Guntur నగర ప్రజలకి.
అందరికీ హాయ్, హలో, గుంటూరు నగర ప్రజలందరికీ thank you so much. నన్ను ఇక్కడ పిలిచినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. It's a very warm welcome, hearty welcome, lovely crowd, lovely vibe. World Heart Day గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు, ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కిమ్స్ అండ్ భరత్ రెడ్డి గారు కూడా thank you so so much. Looking forward to meet you all. Thank you.
World heart day అండి, 29 సెప్టెంబర్. మనందరం వరల్డ్ వైడ్గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము, అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బుల నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఇందులో ముఖ్యంగా మనం చేసేది ఏంటి అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఎవరెవరికి హార్ట్ డిసీజెస్ వస్తాయి, గుండె జబ్బుల లక్షణాలు ఏమిటి, ఎలా మనం ప్రివెంట్ చేసుకోగలగాలి ఈ జబ్బులు అనే దాన్ని పబ్లిక్ అవేర్నెస్ కోసం ఇట్లాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ థీమ్ ఏంటి అంటే don't miss a beat. అంటే గుండె జబ్బులతో మనందరం చూస్తున్నాం, సడన్గా డెత్ అయిపోయటం, సడన్గా కుప్పకూలిపోవటం, ఇలాంటి చిన్న చిన్న పిల్లల్లో కూడా మనం చూస్తున్నాం ఈరోజు. ఇలాంటివి జరగకుండా ఉండాలి, ఒక్క మనిషిని కూడా మనం కోల్పోకూడదు అనేది don't miss a beat అనే అర్థం. సో ఈ థీమ్ని మనం అందరూ జనాల్లోకి తీసుకెళ్ళాలి. అందరూ ఎంత సాధ్యమైనంత వరకు జబ్బు గురించి తెలుసుకోవాలి.
ఎర్లీ వార్నింగ్ సైన్స్ అంటే చిన్న చిన్న సిగ్నల్స్ మన బాడీ ఇస్తూ ఉంటుంది. హార్ట్ అటాక్ రాబోయే ముందు 90% మందికి, అధ్యయనాల్లో చెప్పేది ఏంటి అంటే 90% మందికి హార్ట్ అటాక్ వచ్చే ముందు కానీ సడన్ డెత్ అయిపోయే ముందు కానీ ఏదో ఒక సిగ్నల్ కనిపిస్తుంది అని. సో ఇలాంటి సిగ్నల్స్ మనం మిస్ అయిపోతే మనం ఒక ప్రాణాన్ని కోల్పోతున్నాం. ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే మనకి ఈ అవేర్నెస్ అనేది చాలా అవసరం. సో దీన్ని అందరూ గుర్తుపెట్టుకొని ఒక ముఖ్యమైన ఈవెంట్గా కన్సిడర్ చేసి మన హార్ట్ ఇచ్చే చిన్న చిన్న సిగ్నల్స్ని మనం చూసుకుని ముందుకెళ్ళాలి.
కుంటాము. కాకుంటే ఇక్కడ మనం ముందు గమనించాల్సింది ఏంటంటే మన క్లోజ్ రిలేటివ్స్ మనం ఫ్రీక్వెంట్గా వింటాం, నిన్నటిదాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యారు అని. కానీ 80% ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ని ప్రివెంట్ చేయొచ్చు. సో చిన్న చిన్న జాగ్రత్తల్ని మనం పట్టించుకుంటే మనం సడన్ డెత్ని మనం ఆపొచ్చు అన్న ఉద్దేశంతో జనాలందరికీ ఈ మెసేజ్ రీచ్ అవ్వడం కోసం ఈ వరల్డ్ హార్ట్ డేని మనం ఉపయోగించుకొని అవేర్నెస్ పెంచడం కోసం గవర్నమెంట్ని మళ్ళా ఒకసారి గుండెకి సంబంధించినటువంటి జబ్బుల్ని ఆపడానికి కావాల్సిన పాలసీస్ని తయారు చేయడం కోసం మనం ఈ వరల్డ్ హార్ట్ డేని వరల్డ్ వైడ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు జబ్బుని ఎర్లీగా రికగ్నైజ్ చేయడం, ఎర్లీగా హాస్పిటల్ని రీచ్ అవ్వడం, అసలు జబ్బు రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు ఈ మెసేజ్ అందరికీ రీచ్ అయ్యేటట్టు.
డాక్టర్ హరిత మేడం, డాక్టర్ శివప్రసాద్ సార్ చెప్పినట్టు కిమ్స్ శిఖర హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బట్ ప్రస్తుతంగా చూస్తే హార్ట్ డిసీజెస్ ప్రివెంట్ చేయడానికి మేడం చెప్పినట్టు 4 స్టెప్స్ పాటించడం అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. అలాగే అలాంటి స్టేజెస్లో రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసం కిమ్స్ శిఖర హాస్పిటల్లో senior cardiologist and cardiothoracic surgeon team అనేది ప్రత్యేకంగా అవైలబుల్ 24/7 అవైలబుల్గా ఉంది. సో బేసిక్గా health checkups and routine follow up చేయడం అనేది ఇవాళ main theme. Don't miss a beat, don't miss a beat.